Pura Local.
Welcome to Pura Local. Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భారత్ ఫ్యూచర్ సిటీలో పదకొండు టౌన్షిప్లు నిర్మాణం కానున్నాయి. భారత్ ఫ్యూచర్ సిటీ కార్యకలాపాలు నిర్వహిస్తున్న అధికారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా వాటి వివరాలను వివరించడంతో పాటు ముప్పై నెలల్లోనే నిర్మాణాలు పూర్తి కావాలంటూ లక్ష్యాలు నిర్దేశించారు. భారత్ ఫ్యూచర్ సిటీ ప్రణాళికలను రూపొందించినప్పుడు నైపుణ్య విశ్వవిద్యాలయం, కృత్రిమ మేధా నగరం, ఎలక్ట్రానిక్ సిటీ, స్పోర్ట్స్ సిటీ మాత్రమే అనుకున్నారు. ఆ ప్రాంతాన్ని మరింతగా అభివృద్ధి చేయడంతో పాటు ఫార్చ్యూన్ ఐదు వందల కంపెనీల్లోని డెబ్బై శాతం సంస్థలకు భారత్ ఫ్యూచర్ సిటీలో కార్యాలయాలు ఉండేలా చూడాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయించడంతో అధికారులు వాటిని రూపొందించారు. వీటన్నిటినీ పర్యావరణ మిత్రులుగా ఉండేలా పర్యవేక్షించనున్నారు. హైదరాబాద్ నగరానికి నలభై కిలోమీటర్ల దూరంలో కందుకూరు మండలంలోని మీర్ఖాన్పేట్, ముచ్చర్ల గ్రామం మధ్య ముప్పై వేల ఎకరాల్లో భారత్ ఫ్యూచర్ సిటీ రూపుదిద్దుకోనుంది. ఇందులో చేపట్టనున్న పదకొండు టౌన్షిప్ల రూపకల్పన, అనుమతులు, ఇతర వ్యవహారాలను చూసేందుకు అక్కడే ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ కార్పొరేషన్ కార్యాలయాన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. ఎడ్యుకేషన్ సిటీలో భాగంగా నైపుణ్య విశ్వవిద్యాలయాన్ని రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ తొమ్మిదిన ప్రారంభించారు. వృత్తి విద్య నేర్చుకునే విద్యార్థులకు ప్రత్యేకంగా అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ను ఏర్పాటు చేశారు. ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు విద్యార్థులు చదువుకునేందుకు అంతర్జాతీయ ప్రమాణాలతో యంగ్ ఇండియా సమీకృత గురుకుల పాఠశాలలు ప్రారంభం కానున్నాయి. మిగిలిన టౌన్షిప్ల నిర్మాణాలు కూడా త్వరలోనే ప్రారంభమవుతాయని సంబంధిత అధికారులు తెలిపారు.